నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం A I B S మండల నూతన కమిటీని ఎన్నిక చేశారు. ఈ ఎన్నిక జిల్లా పర్యవేక్షకుడు తారాచంద్, మండల ఎన్నికల అధికారి మున్యా నాయక్ ఆధ్వర్యంలో ప్రశాంత వాతావరణంలో వడ్డేపల్లి గ్రామంలోని జగదాంబ మాత సేవాలాల్ మహారాజ్ ఆలయంలో బంజారా సభ్యులతో సమావేశమై నూతన కమిటీని ఎంపిక చేశారు. ఈ సందర్భంగా మండల ఎన్నికల అధికారి మున్యా నాయక్ మాట్లాడుతూ, ఎడపల్లి మండలంలోని పలు గ్రామాల బంజారా సభ్యులతో సంప్రదించి ఈ ఎన్నికలు నిర్వహించామని, బంజారా సోదరుల మధ్య ఐక్యత బలపడేలా అభివృద్ధి దిశగా కృషి చేయాలనే లక్ష్యంతో ఈ నూతన కమిటీ ఏర్పాటయ్యిందని అన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు మెగావత్ గంగాధర్ మాట్లాడుతూ, తనపై చూపిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తన సంఘాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మనస్ఫూర్తిగా పనిచేస్తానని తెలిపారు. జిల్లా కమిటీతో పాటు తనకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
కంగ్రాచులేషన్ భయ్యా. ये गड़बड़ मत करो। एक कार्यदर्शी पाँच श्रीनिवास नायक, कंग्रेचुलेशन।
ఇటు చూడు ప్రెసిడెంట్.
एक झंडा दो, एक शाल दो। इधर लाल भैया, इधर कंग्रेचुलेशन श्रीनिवास नाయక్. నెక్స్ట్ ఉపాధ్యక్షుడు ఇంద్రావత్ భాను నాయక్. హలో భయ్యా, బాబా జెండా एक शाल रवि आजा भारती రైట్. భానోత్ అశోక్ నాయక్ ఉపాధ్యక్షుడు అజయ్ కాజో మునాగా
మండల కమిటీ.
तू ये शालो हालो
ఏనే ఏనే
एक झंडा, ये एक शालो नाको, झंडा घालो। కంగ్రాచులేషన్ అశోక్ భయ్యా. లార్ ఫారం లార్ ఫారం బాగుంది రాయ్. నెక్స్ట్
छोड़ दो बा
కోశాధికారి పాత్ర గణేష్ నాయక్, కంగ్రాచులేషన్ కచ్చి భయ్యా. ఇదే समरो तो एक एक शालो शालो घाल दो, एक झंडा घालो। हाँ, एक खाली शालो वाला नाको, शालो वाला नाको। Next joint secretary Ramath Raju Naik, congratulation मुनागा भैया. घाले पंडा भैया.
ఏం కట్టి
కంగ్రాచులేషన్. నెక్స్ట్ భానోత్ గణేష్ నాయక్ మునాగా భैया. ये पकड़ ये पकड़.
ए पकड़ो। कंग्रेचुलेशन भैया। झंडा दो भैया। कंग्रेचुलेशन। नेक्स्ट कौन रहेंगे? रामा दुपे नायक आका का। नेक्स्ट सभा प्रकाश नायक सर मुनि काका तुम ना तुम ना ये सर नेम भावना मुना का। नेक्स्ट कंग्रेचुलेशन सभा प्रकाश नायक। नेक्स्ट मूड किरण कुमार मुना।
कुमार रेड्डी।
नेक्स्ट नेनावत रवि नायक मुना भैया मुनि सर दूध धागे भाई।
रवि रवि।
कंग्रेचुलेशन नेनावत रवि भैया। नेक्स्ट नेनावत संतोष नायक कौन से मैं सदस्य कर रहे हाँ ए ए सीनियर भाई ना ना राइट ठीक है राइट। नेनावत संतोष भैया सदस्य। धारावत शंकर धारावत शंकर नायक।
పెద్ద మనిషి.
ये आप काय करो हाँ राइट राइट।
మండలం వడ్డేపల్లి గ్రామం, దుబ్బతాండా, బ్రాహ్మణపల్లి, బాపునగర్ ఈ తాండాలను కలిపి ఈరోజు ఎడపల్లి మండల్ A I B S all India Banjara సేవా సంఘం కమ్యూనిటీ అంటే ఒక కమ్యూనిటీ కోసం ఇవాళ ఏంటంటే కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి ఏంటంటే మా నిజామాబాద్ జిల్లా ఏఐబిఎస్ఎస్ జిల్లా అధి జిల్లా ప్రెసిడెంట్ గారి ఆదేశాను ఆదేశాలను ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ఇక్కడ మాకు మా సోదరులు ఇక్కడ పాల్గొన్న మా ప్రెసిడెంట్గా ఇక్కడ మా మేఘావత్ గంగాధర్ ప్రెసిడెంట్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు ఇంద్రావత్ బాలు, ఉపాధ్యక్షులు ఇంకోటి మేఘావత్ రవి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్, కోశాధికారి గణేష్, జాయింట్ సెక్రటరీ రామావత్ రాజు, ఇంకో జాయింట్ సెక్రటరీ బానోత్ గణేష్, సర్ సాంస్కృతిక కార్యదర్శి గౌరవనీయులు రామానా రామావత్ దుత్య గారు, ఇంకో కార్య కార్యవర్గ సభ సభ్యులుగా సభావత్ ప్రకాష్, కార్యవర్గ సభ్యుడు టూ మూర్ కిరణ్, ఇంకోటి కార్యవర్గ సభ్యుడు ముగ్గురు ముగ్గురు ఉంటారు, భానోత్ అశోక్, ముఖ్య సలహాదారు నేనావత్ రవి నాయక్, మేఘావత్ సంతోష్ నాయక్, నేనావత్ సంతోష్ నాయక్, ధారావత్ శంకర్. ఇది మొత్తం ఏంటంటే ఎడపల్లి మండల్ ఎడపల్లి మండల్ కమ్యూనిటీ మా ఎస్టీ కమ్యూనిటీగా AIBS మండల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గౌరవ అధ్యక్షులుగా బానోత్ భీమ్లా నాయక్ గారిని కూడా గౌరవ అధ్యక్షులు మండల్గా గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే ఏకగ్రీవ ఏకగ్రీవంగానే ఈ కమిటీ ఏర్పడడం జరిగినది. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ, అంటే ఈ మూడు గ్రామాల నుంచి నాలుగు గ్రామాల వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై బంజారా.
జై సేవాలాల్.
అటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నూతన కార్యవర్గం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అందులో నాకు నా పైన నమ్మకం ఉంచి డిస్టిక్ బాడీ వచ్చి నన్ను ప్రెసిడెంట్గా ఎన్ను ఎన్నుకున్నందుకు నేను ఆ బాడీకి రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.